మార్కాపురం నియోజకవర్గం మార్కాపురం మున్సిపాలిటీని మున్సిపల్ కార్మికులు ముట్టడించి 12వ రోజు చేరుకుంది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ పలు రకాల నినాదాలు చేస్తూ మున్సిపల్ ఆఫీస్ని ముట్టడించారు.
నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారి మాటని, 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 నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారి మాటని. సమాన పనికి సమాన వేతనం, ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ అలవెన్స్లు, ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ అలవెన్స్లు, ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ అలవెన్స్లు, ఇంజనీరింగ్ అలవెన్స్ ఇవ్వాలి, ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మె ఈ రోజుకి 12వ రోజుకు చేరుకున్నది. కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా హెల్త్ అలవెన్స్ అమలు చేయాలని అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానన్న హామీని అమలు చేయాలని తదితర డిమాండ్లతో ఈ రోజు 12వ రోజు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మె జరుగుతూ ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మొండిగా మూర్ఖంగా వ్యవహరిస్తా ఉంది. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన తన మాటని నిలబెట్టుకోకుండా మాట తప్పి ఈ రోజు కార్మికుల్ని బజారు పాలు చేయడం జరిగింది. అందుకని వెంటనే మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు తన హామీని నెరవేర్చుకోవాలని కోరుతూ ఈ రోజు మున్సిపల్ కార్మిక కార్యాలయాన్ని మూసివేసి ఈ రోజు ముట్టడి కార్యక్రమం జరుగుతా ఉంది. కావున మార్కాపురం పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు యావన మంది మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, నీళ్లు వదిలే వాళ్ళు, వాటర్ పైప్ లైన్ బాగు చేసేవాళ్ళు, వీధి లైట్లు వేసేవాళ్ళు, దాదాపుగా అన్ని రకాల కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె చేయడం సంపూర్ణంగా జరుగుతూ ఉంది. మార్కాపురం పట్టణంలో అన్ని రకాల సేవలు నిలిచిపోయినాయి. ఎక్కడి చెత్త అక్కడే పేరుకొని పోయింది. అయినా కూడా ఈ ప్రభుత్వం మాట వినట్లేదు. ఈ ప్రభుత్వం తన హామీని నెరవేర్చడానికి ముందుకు రావట్లేదు. రాకపోగా అధికారుల్ని ఉసిగొలుపుతూ, కాంట్రాక్ట్ కార్మికులను బెదిరిస్తూ, బ్లాక్ మెయిల్ చేస్తూ సమ్మెను విచ్ఛిన్నం చేసేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నది.
ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటని అమలు చేయాలని మాత్రమే మేము కోరుతున్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మాత్రమే కోరుతున్నాం. కాంట్రాక్ట్ కార్మికులు గొంతెమ్మ కోరిక కోరట్లేదు. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయి. 1200 రూపాయలటువంటి బియ్యం బస్తా ఈ రోజు 1800 రూపాయలకు చేరుకుంది. అన్ని రకాల నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో కనీస వేతనం అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చేస్తున్న ఈ సమ్మెకి మార్కాపురం పట్టణ పరిసర ప్రాంత ప్రజలు సంపూర్ణంగా సహాయ సహకారాలు అందించాలని, ఈ సమ్మెను జయప్రదం చేసేందుకు ప్రజలు కూడా సంయమనం పాటించాలని, ఈ రోజు నుంచి నీళ్లు కూడా ఆగిపోయినాయి, అన్ని రకాల సేవలు ఆగిపోతున్నాయి. దయచేసి సహృదయంతో అర్థం చేసుకోవాలని, ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ ముట్టడి కార్యక్రమం కొనసాగించడం జరుగుతా ఉంది. ఇవ్వాలి కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనం 26,000. ఇవ్వాలి కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనం 26,000. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.